అందరికీ సాయిరామ్ అండి. Sri Sathya Sai Sannidhi ASRao Nagar ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని అల్వాల్ సమితి వారు చేపట్టిన వంద గంటల అఖండ భజనామృతం ఈ నెల పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల నుండి మొదలై పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల వరకు చాలా చక్కగా మన స్వామివారు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా జరిపించారండి. ఈ మహత్తర కార్యక్రమం జిల్లాల్లో ఉన్న అన్ని సమితుల సభ్యులు మరియు పరిసర జిల్లాల్లో ఉన్న సమితుల సభ్యుల సహకారంతో ఒక వెయ్యి ఎనభై రెండు మంది స్వామి డివోటీస్, సింగర్స్ ఈ ఐదు రోజుల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారండి. ఇది చాలా చాలా సంతోషదాయకం అని చెప్పేసి స్వామి వచ్చి అక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగటానికి అనుగ్రహించారని చెప్పేసి అందరూ కూడా డివోటీస్ అందరూ కూడా భావించారు. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్పింగ్లో మాకు ASRao nagar సమితి నుంచి మొత్తం అందరు డివోటీస్ అందరం పాల్గొన్నామండి. మహిళలు పురుషులు అందరం కలిపి మాకు రెండు స్లాట్స్ ఇచ్చారనమాట, ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్. మొత్తం నలభై మూడు మంది మొదటి రోజు, తర్వాత ముప్పై ఎనిమిది మంది పాల్గొన్నామండి. ASRao nagar సమితి మహిళా కన్వీనర్ శ్రీమతి ఇందిర గారు మా అందరికీ ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ సమానత్వం పాటిస్తూ అందరం కూడా చక్కగా ఒకే యూనిఫామ్లో ఒకే శారీస్ కట్టుకుని వెళ్ళటం జరిగిందండి. మహిళలు అందరం కూడా ఈ అఖండ భజనలో పాల్గొనేందుకు మాకు ASRao nagar సమితి వాళ్ళకి పదిహేనో తారీఖు అంటే మొదటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు, అలాగే పదిహేడో తారీఖు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి వన్ వరకు మాకు భజనలు పాడుకునే అవకాశాన్ని స్వామి కల్పించారండి. స్వామివారి ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు మా కన్వీనర్ ఇందిర గారు మా అందరినీ కూడా ఇలా రమ్మని ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. బాగుంటుంది, ఇలా అందరు కూడా చక్కగా సమానత్వంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి మా అందరినీ ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట.
ఈ మహత్తర ఐదు రోజుల కార్యక్రమంలో జిల్లా మహిళా సభ్యులు, అలాగే పురుషులు, జిల్లా బాల వికాస్ స్టూడెంట్స్, అల్వాల్ సమితి బాల వికాస్ స్టూడెంట్స్, శివం భజన గ్రూపు, హైదరాబాద్ బాయ్స్ మొదలగు వారందరూ కూడా పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు పొందడం జరిగిందండి.
హరే మాధవ హరే గోపికాలోలా. నటవర కృష్ణ నటవర కృష్ణ రాధే నందలాల.
వంద గంటల సేపు పగలు రాత్రి నిర్విరామంగా జరిగిన ఈ భజన కార్యక్రమంలో పాడే భక్తులందరికీ కూడా సింగర్స్కి నీరు, కాఫీ, టీలు, టిఫిన్స్, భోజనాలు టైం టు టైం అనమాట. అస్సలు శ్రమ అనుకోకుండా అల్వాల్ సమితి వాళ్ళు చాలా చక్కని సేవలు అందించారండి. షిఫ్ట్ వైజ్గా డ్యూటీస్ వేసుకుని ఒక్కొక్క విభాగానికి కొంతమంది కేటాయించబడి ఎక్కడ చిన్న తేడా కానీ లోటు కానీ లేకుండా చాలా గొప్పగా స్వామి సేవ చేసుకున్నారండి అందరు కూడా సమిష్టిగా.
హర శివ శంకర శశాంక శేఖర హర
ఈ అఖండ భజన ముగింపు కార్యక్రమం పంతొమ్మిదో తారీఖు నేను అటెండ్ కాలేకపోయానండి. ఆఖరి రోజు అల్వాల్ సమితిలోని కొంతమంది సేవాదళ సభ్యులు మురళీధర్ గారు, ఎస్ రమ్య వీళ్ళంతా కూడా నాకు ఇన్ఫర్మేషన్, నేను ఫోన్ నెంబర్లు అవి ఇచ్చి వస్తే నాకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఆఖరి రోజు జరిగిన ఈ పూర్తి కార్యక్రమంలో పెద్దలు పాల్గొని అంతా కూడా చాలా బాగా జరిగిందని చెప్పేసి వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారండి. అవన్నీ నేను చెప్తూ ఉంటాను, వింటూ మీరు ఈ భజన తిలకించండి. పంతొమ్మిదవ తేదీ వంద గంటల అఖండ భజన ముగింపు కార్యక్రమాల్లో పాల్గొనటానికి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పి వెంకట్రావు గారు, రాష్ట్ర మహిళా సమన్వయకర్తలు శ్రీమతి గీతా పావని గారు, శ్రీమతి భవానీ గారు, డాక్టర్ గోపి గారు, జిల్లా అధ్యక్షులు శ్రీ ఎం సోమసుందరం గారు, జిల్లా సేవా సమన్వయకర్త శ్రీ నారాయణ గారు, జిల్లా మహిళా సమన్వయకర్త శ్రీమతి చంద్రకళ గారు మరియు స్వామి సేవకై నియమించబడి ఉన్న ఇతర జిల్లా పదాధికారులు, అన్ని సమితి కన్వీనర్లు, స్వామి భక్తులు ఈ ముగింపు కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొన్నారండి. Guest of honour joint collector Shrimati Radhika గారు పాల్గొన్నారండి. శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు వారు శ్రీ పి వెంకట్రావు గారు చాలా చక్కని స్వామి సందేశాన్ని అందించారు. అలాగే శ్రీ గోపి గారు ప్రశాంతి నిలయంలో జరగబోయే కార్యక్రమాలన్నీ, భగవాన్ బాబా వారి శత జయంతి వేడుకల కార్యక్రమాల వివరాలన్నీ కూడా చాలా చక్కగా భక్తులందరికీ కూడా తెలియజేశారు.
శరణాగత సే భవ బంధమోచన, శరణాగత సే భవ బంధమోచన, సత్య స్వరూపా సత్య స్వరూపా.
కమలనయన భగ.
కమల నయన భగవాన్
రాష్ట్ర మహిళా సమన్వయకర్త శ్రీమతి గీతా పావని గారు, రాష్ట్ర ఎడ్యుకేషన్ సమన్వయకర్త భవానీ గారు ముగింపు కార్యక్రమంలో చాలా చక్కటి ప్రసంగాన్ని అందించారండి. జాయింట్ కలెక్టర్ శ్రీమతి రాధిక గారు స్వామితో వారికి ఉన్న అనుభవాల గురించి చాలా చక్కగా వివరంగా భక్తులందరికీ తెలియజేశారండి. పంతొమ్మిది మనకి మహిళా దినోత్సవం కదా, మనకి ఎవ్రీ మంత్ నైన్టీన్త్ మహిళా దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉంటాం కదా. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీలో పనిచేస్తున్న యాభై నాలుగు మంది మహిళా కార్మికులకు సన్మానం కూడా చేయటం జరిగిందండి. యాభై నాలుగు మంది జిల్లా బాల వికాస్ విద్యార్థినులకు ప్రోత్సాహిక బహుమతులు కూడా ఇవ్వటం జరిగిందండి. తర్వాత సెప్టెంబర్ నెలలో స్కూల్స్ మరియు కాలేజెస్లో జరిగిన వ్యాసరచన పోటీల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు సాధించిన కాలేజ్ మరియు స్కూల్ విద్యార్థి విద్యార్థినులకు బహుమతులు, సర్టిఫికెట్స్ కూడా ప్రదానం చేయటం జరిగిందనమాట.
ఈ వంద గంటల అఖండ భజన చివరి రోజు అనగా పంతొమ్మిది పది ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకి ప్రముఖుల ప్రసంగాల అనంతరం స్వామివారికి మంగళ నీరాజనాలను సమర్పించి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మహాప్రసాదాన్ని స్వీకరించి రావడం జరిగిందండి. ఇంతటి అద్భుతమైన స్వామి కార్యక్రమంలో నేను అటెండ్ అయిన రోజు, అలాగే అటెండ్ కాని రోజు అల్వాల్ సేవాదళ వారి దగ్గర సేకరించిన విషయాలన్నీ కూడా మీతో Sri Sathya Sai Sannidhi (ASRao nagar) ఛానల్లో షేర్ చేసుకోవటం చాలా చాలా సంతోషంగా ఉందండి. నేను ఈ ఛానల్ క్రియేట్ చేసి ఫోర్ మంత్స్ అయిందండి. కానీ అందరూ స్వామి వీడియోస్ అన్ని చూస్తున్నారు, వదిలేస్తున్నారు. కానీ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ, లైక్ చేయటం కానీ ఏమీ చేయటం లేదండి. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో తెలియజేస్తేనే కదా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా ఎన్నెన్నో చేయటానికి నన్ను ప్రోత్సాహం కల్పిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.